గారు ఏం పాడతారు అనేవారు ఆయన. ఒకసారి ఆయన ఒక పాట విన్నారు గాలి మేడల్లోనే, మమతలు లేని మనుషులలోనా అని. ఆ పాట విన్నప్పుడు ఆయనకి ఎందుకో మనిషి చాలా చలించిపోయారట. అరే ఇంత మంచి కంఠం ఉన్న ఘంటసాల గారిని వదిలేసి నేను సౌందరరాజన్ పాటలు వింటున్నానంటే తెలుగు వాడిని కూడా ఇదే చెప్పి ఆ రోజు నుంచి సౌందరరాజన్ పాటలే వినలేట ఆయన. కంప్లీట్గా ఘంటసాల గారి భక్తులు అయిపోయి ఆయన ఇంటి గృహప్రవేశం చేసినప్పుడు దేవుళ్ళ ఫోటోలతో పాటు ఘంటసాల గారి ఫోటో కూడా తీసుకెళ్లారు. ఆయన పూజా రూమ్లో ఘంటసాల ఫోటో కూడా ఉంది. నేను తరచుగా కలుస్తుండేవాళ్ళం మేము ఇద్దరు. నేను బెంగళూరు వెళ్ళినప్పుడు కానీ మేము చేసిన ప్రోగ్రామ్స్ అక్కడి నుంచి దంపతులు ఇద్దరు వచ్చి పాడుతుండేవారు. ఆ విషయం నాకు గుర్తుకొచ్చి నేను మీకు చెప్పినప్పుడు, a man have was totally transform from Soundararajan to Ghantasala garu only because of the amazing voice of Ghantasala. That is the great.